మహాశివరాత్రి రోజున మనం శివుణ్ణి ఎలాంటి పువ్వులతో పూజిస్తే విశేష ఫలితం కలుగుతుంది అనేటటువంటి విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ఆ శివుని యొక్క కరుణా కటాక్షాలు అందరికీ కలగాలని కోరుకుంటున్నామండి. మహాశివరాత్రి పర్వదినం రోజున మనం పూజలు ఎలా చేయాలి, దానికి ఉన్న విశిష్టత ఏంటి, అలాంటి అన్ని వీడియోస్ అన్నీ కూడా మనం తెలుసుకుందామండి. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా పరమేశ్వరుణ్ణి మనం ఎలాంటి పుష్పాలతో పూజిస్తే విశేష ఫలితం కలుగుతుందండి అంటే, శివరాత్రి రోజున శివుణ్ణి ఎలాంటి పుష్పాలతో పూజించాలో శివ పురాణంలో చెప్పబడుతుందండి. శివ మహాపురాణ విద్యేశ్వర సంహితలో ఏం చెప్పారు అంటే, చంపకం కేతకం హిత్వాత్ అన్యం సర్వం సమర్పయేత్. అంటే చంపకం అంటే సంపంగి పువ్వులు, కేతకం అంటే మొగలి, సంపంగి పువ్వు మొగలి పువ్వు ఈ రెండు పుష్పాలతో తప్ప మిగిలిన ఏ పుష్పాలతో అయినా సరే శివరాత్రి రోజున శివుణ్ణి పూజించవచ్చు అని చెప్పేసి శివ పురాణంలో చెప్పడం జరిగింది. మీరు శివరాత్రి రోజు ఏ పువ్వులతోనైనా పూజించవచ్చు, బట్ సంపంగి మొగలితో మాత్రం అస్సలు పూజ చేయకూడదు. ఈవెన్ గడ్డి పూలతో కూడా మనం పూజ చేయొచ్చు, వాసన లేని పువ్వులతో కూడా పూజ చేయొచ్చు. అయితే ఒక్కొక్క పువ్వుతో శివుణ్ణి పూజిస్తే ఒక్కొక్క ప్రయోజనం కలుగుతుంది. శివరాత్రి రోజున మందార పువ్వులతో శివుణ్ణి పూజిస్తే శత్రు బాధలు అనేవి తొలగిపోతాయి. అదేవిధంగా శివరాత్రి రోజు గన్నేరు పువ్వులతో శివుణ్ణి పూజించినట్లయితే అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయండి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆరోగ్యం బాగుండాలి అంటే శివరాత్రి రోజు గన్నేరు పువ్వులతో పూజించాలి. మనం జీవితంలో చాలాసార్లు మనం డబ్బు సంపాదించాల్సి వస్తుంది అన్యాయంగా. ఆ అన్యాయంగా సంపాదించిన దోషం పోవాలి అంటే గన్నేరు పూలతో పూజించాలి. పద్మ పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే ఐశ్వర్యం లభిస్తుంది. మనం ఇతరులను దూషించిన తెలియకుండానే కొన్ని కొన్నిసార్లు తిడుతూ ఉంటాం కదండి. అలా తిట్టిన దోషాలు తొలగిపోవాలి అంటే శివరాత్రి రోజు పద్మ పుష్పాలతో శివుణ్ణి పూజించాలి. అలానే తొడిమెలని తుమ్మి పువ్వులండి. తుమ్మి పువ్వులతో శివుణ్ణి పూజిస్తే మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయి. అలానే మిత్రదోషం చేసినటువంటి దోషం తొలగిపోతుంది. అంటే మనం తెలియకోకుండానే మన దగ్గరలో ఉన్న వాళ్ళకి అపకారం చేయొచ్చు. అలాంటప్పుడు ఆ శివుడిని తుమ్మె పూలతో పూజిస్తే చాలా మంచిది. సన్నజాజులతో పూజిస్తే వివాహ యోగం కలుగుతుంది. వయస్సు పెరిగి వివాహం ఆలస్యమవుతున్న వాళ్ళు శివరాత్రి రోజు సన్నజాజి పువ్వులతో పూజించాలి. అలానే జాజి పువ్వులతో పూజిస్తే వాహన సౌఖ్యము, బండి కానీ కారు కానీ కొనుక్కోవాలి అనుకుంటున్నారు, ఆటంకాలు వస్తున్నాయి అనుకునే వాళ్ళు శివుణ్ణి జాజి పూలతో పూజించాలి. మనసులో చాలా కాలంగా కోరిక ఉంటే ఆ కోరిక నెరవేరాలి అంటే శివరాత్రి రోజు గులాబీలతో పూజించాలి. అలానే దీర్ఘాయు అపమృత్యు దోషాలు తొలగిపోవాలి అంటే, దీర్ఘ ఆయువు కలగాలి, నిండు నూరేళ్ళు జీవించాలి అంటే శివరాత్రి రోజు మల్లెలతో శివుణ్ణి పూజించాలి. కొంతమందికి మగ సంతానం కావాలని అనుకుంటారు. చాలామంది ఆడపిల్లలే సంతానంగా ఉంటారు. పుత్ర సంతానం కలగాలి అనుకునేటువంటి వాళ్ళు ఎర్రకాడలు ఉన్నటువంటి ఉమ్మెత్త పువ్వులతో పూజించాలి. అలానే వాసన లేని పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే శివరాత్రి రోజున దృష్టి దోషాలు అనేవి తొలగిపోతాయి. అంతర్గత శత్రు బాధల నుంచి బయటపడవచ్చు. అదేవిధంగా కదంబ పుష్పాలండి. ఈ కదంబ పుష్పాలతో శివరాత్రి రోజు శివుణ్ణి పూజిస్తే భయంకరమైనటువంటి దృష్టి దోషాలు, భయంకరమైన తీవ్రమైన శత్రు బాధలు వీటన్నింటి నుంచి కూడా బయటపడవచ్చు. పచ్చగోరింట పువ్వులు అంటే వాటితో కూడా మనం శివుణ్ణి పూజిస్తే శివరాత్రి రోజు జనాకర్షణ, ప్రజాకర్షణ కలుగుతుంది. ఎదుటి వాళ్ళను మీ వాక్చాతుర్యంతో ఆకట్టుకునే శక్తి పొందవచ్చు. అయితే మీరు ఏ పువ్వులు శివుడికి సమర్పించినా సరే, పుష్పాల మధ్యలో ధవళం కట్టి సమర్పించినా సరే చాలా మంచిది. శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ పాత్రలు కావచ్చు. ఇలా శివరాత్రి రోజు ఒక్కొక్క పుష్పంతో పూజించి ఒక్కొక్క రకమైనటువంటి ప్రయోజనాన్ని మనమైతే పొందవచ్చునండి. ఈ విధంగా మహాశివరాత్రి రోజు మారేడు మొక్క దగ్గర ఏం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి అనేది కూడా తెలుసుకుందాం. త్రిదళం త్రిగుణాకారం త్రినేచ్చంత త్రినాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. మహాశివరాత్రి రోజున మారేడుకు విశేష ప్రాముఖ్యత అయితే ఉంటుందండి. మారేడు గురించి మనకి చెప్పక్కర్లేదు, దానికి ఉన్నంత విశిష్టత చాలా. సూర్యకిరణ కాంతి నుంచి మారేడు ఉద్భవించిందని చెప్పడం జరుగుతుంది. పద్మపురాణం ప్రకారం అనేక వేల సంవత్సరాల పాటు కూడా ఆ లక్ష్మీదేవి తపస్సు చేసి మారేడు చెట్టు రూపంలోనికి మారిపోయింది అని చెప్పి చెబుతారు. ఇతర పురాణాల ప్రకారం పార్వతీదేవి నాట్యం చేస్తున్నప్పుడు అలసిపోయినప్పుడు ఆమె స్వేదబిందం నుంచి మారేడు చెట్టు మొలిసిందని చెప్తారు. అదేవిధంగా ప్రజాపతి బ్రహ్మ శరీరంలో ఉన్న వత్స నుంచి మారేడు ఉద్భవించిందని చెప్పేసి వేదాలలో చెప్పడం జరుగుతుంది. ఇలా మారేడు గురించి రకరకాల కథలైతే చెప్పడం జరిగిందండి. అయితే మారేడుకు ఉన్న గొప్పదనం ఏంటంటే మారేడుకు ఎడమవైపు బ్రహ్మ, కుడివైపు విష్ణువు, మధ్యలో సదాశివుడు ఉంటాడు. త్రిమూర్తుల శక్తి మొత్తం మారేడులో ఉంటుంది. మారేడులో త్రిమూర్తుల శక్తి ఉంటుంది. సాక్షాత్తు లక్ష్మీదేవి మారేడు చెట్టు రూపంలో మారిందని పద్మపురాణంలో చెప్పబడుతుంది. మారేడు అంటే సాక్షాత్తు లక్ష్మీ స్వరూపము. అలాంటి మారేడు మొక్క దగ్గర శివరాత్రి రోజు కొన్ని విధులను పాటిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. వాటిలో ముఖ్యమైనది, ఎవరైతే శివరాత్రి రోజున మారేడు మొక్క సమీపంలో ఆకలితో ఉన్నటువంటి వారికి ఏదైనా సరే ఆహారం పెడితే కోటి మందికి అన్నదానం చేసిన ఫలితం. అదేవిధంగా మారేడు మొక్క దగ్గర శివరాత్రి రోజున ఆవు నేతిని ఎవ్వరికైనా సరే దానం చేస్తే కొన్ని వేల జన్మలలో చేసిన పాపాలన్నీ తొలగిపోయి శివానుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా మారేడు చెట్టు దగ్గర క్షీరాన్నం దానం చేస్తే శివరాత్రి రోజు 1,00,000 జన్మల పాపాలన్నీ పోయి శుభానుగ్రహం కలుగుతుంది. సో మారేడు మొక్క దగ్గర శివరాత్రి రోజు క్షీరాన్నం కానీ ఆవు నేతిని కానీ ఎవరికైనా దానం చేయాలి, లేక ఏదైనా ఆహారం పెట్టాలి, అద్భుత ఫలితం కలుగుతుంది. శివరాత్రి రోజు మారేడు దగ్గర 11 దీపాలు ఎవరైతే వెలిగిస్తారో వారికి శాశ్వతంగా శివానుగ్రహం కలుగుతుంది. శాశ్వత శివానుగ్రహం కోసం మారేడు దగ్గర 11 దీపాలను అయితే వెలిగించాలి. అది కూడా మట్టి ప్రమిదలలో దీపాలు వెలిగిస్తే విశేష ఫలితం, ఆవు నెయ్యితో వెలిగిస్తే అద్భుత ఫలితం. అయితే మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే శివలింగానికి కొబ్బరి నీళ్లతో తడిపినటువంటి మారేడు దళాలు సమర్పించినట్లయితే అఖండ ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి, మహా సామ్రాజ్యాధికారం కలుగుతుందని చెప్పి ప్రామాణిక గ్రంథాలలో చెప్పడం జరుగుతుంది. మీరేం చేయాలని శివరాత్రి రోజు మారేడు దళాన్ని తీసుకుని కొబ్బరి నీటితో తడపాలి. అలా తడిపిన మారేడు దళాన్ని శివలింగానికి సమర్పించాలి. అలా చేస్తే అఖండ సామ్రాజ్య పదవులు, గొప్ప రాజరిక పదవులు, అధికార పదవులు వస్తే మహదైశ్వర్యము లభిస్తుంది. అంతటి శక్తి మారేడుకు ఉంది. శివరాత్రి రోజున ఒక్క మారేడు దళం శివునికి సమర్పించినట్లయితే 1000 పద్మ పుష్పాలతో శివుణ్ణి పూజించినటువంటి విశేష ఫలితం అయితే కలుగుతుంది. అంతటి శక్తి మారేడు దళానికి ఉంది. కాబట్టి మారేడు దళాలు కలిపిన నీటితో శివాభిషేకం చేసిన, గంధం కలిపిన మారేడు దళాలు శివరాత్రి రోజు శివునికి అలంకరణ చేసి నమస్కారం చేసిన జన్మ జన్మల పాపాలన్నీ పటాపంచలైపోయి శివానుగ్రహానికి సంపూర్ణ పాత్రలు కాగలుగుతారు. ఆ మారేడు మొక్క దగ్గర శివరాత్రి రోజు ప్రదక్షిణం చేసినట్లయితే విశేష శుభ ఫలితం సిద్ధించుకోవచ్చు. మారేడు మొక్క దగ్గర దీపం పెట్టినా కూడా ముక్కోటి దేవతల సంపూర్ణ అనుగ్రహానికి ప్రతి ఒక్కరు కూడా సులభంగా ప్రాప్తులు కావచ్చు. మారేడు దళాన్ని కోసేటప్పుడు ఏంటంటే ఎవరైనా సరే నమోస్తు బిల్వతర్వే శ్రీఫలోదయ హేతవే చతుర్వర్గ ప్రదాతేచ నమో మూర్తి త్రయాత్మనే అనేటువంటి శ్లోకాన్ని చెప్పుకుంటూ మారేడు దళం కోస్తే అద్భుత ఫలితం అండి. నమోస్తు బిల్వతరమే శ్రీఫల హేతవే అంటే సాక్షాత్తు శ్రీఫలాన్ని కలిగినటువంటి మారేడు మొక్కకు నమస్కారము. ఆ లక్ష్మీ స్వరూపమైన మారేడు ఫలం కలిగినటువంటి మారేడు చెట్టుకు నమస్కారం. చతుర్వర్గ ప్రదయచ నమో ధర్మార్థ కామ మోక్షాలని చతుర్విధ పురుషార్థాలను అనుగ్రహించేటువంటి నమో మూర్తి త్రయాత్మనే త్రిమూర్తి స్వరూపమైన మారేడు మొక్కకు నమస్కారం అని చెప్పి ఈ శ్లోకంలో అర్థం. సో ఎవరైనా సరే మారేడు దళాలు కోసుకోవాలి అంటే కోసేటప్పుడు శ్లోకం చెప్పండి. ఒకసారి మారేడు దళాలు కోస్తే 15 రోజులు యూజ్ చేసుకోవచ్చు. శివునికి పూజ చేసిన మారేడు దళాలు మళ్ళీ కడిగి పూజకు యూజ్ చేయొచ్చు. కింద పడిన వాటిని కూడా శివునికి పూజించిన దోషమైతే ఉండదు. మారేడు దళం శివునికి సమర్పించేటప్పుడు మారేడు దళం ముందు భాగం శివలింగం పైన ఉండాలి. మారేడు దళం ముందు భాగంలో అమృతం ఉంటుంది, వెనక భాగంలో యక్షులు ఉంటారు. సో శివానుగ్రహం సంపూర్ణంగా కలగాలి అంటే, అమృతమైనటువంటి శుభ ఫలితాలను పొందాలి అంటే మారేడు దళం ముందటి భాగం శివలింగాన్ని తాకేలాగా శివునికి మారేడు దళాన్ని సమర్పించాలి. ఇలా శివరాత్రి రోజు శివుడికి మారేడు దళాన్ని సమర్పించి శివానుగ్రహానికి సులభంగా ప్రాప్తులు కండి. మారేడు దగ్గర ప్రత్యేకమైన విధి విధానాలను పఠించి ఆ పరమేశ్వరుని యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఇదండి, చూశారు కదా మారేడు దళం విశిష్టత, మనం ఎలాంటి పూలను యూజ్ చేయాలి అనేది శివరాత్రి రోజున. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.